దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, నా కుమారుడా, నా మాటలను మనసున నుంచుకునుము, నా ఆజ్ఞలను నీ యొద్ద దాచిపెట్టుకునుము. గమనించినట్టయితే గనక దేవుడు సెలవిస్తున్నాడు, ఆయన మాటలను అంట మనసులో పెట్టుకోవాలి. ఆయన ఆజ్ఞలను మన యొద్ద గనక దాచిపెట్టుకున్నట్లయితే గనక అది మనకు మేలుకరంగా మారుతుంది అనేసి ప్రభు సెలవిస్తున్నాడు. ఒక వ్యక్తిని, ఒక దేవుని యొక్క బిడ్డను నడిపించేది దేవుని యొక్క వాక్యమే. కాబట్టి ఆ మాటలను ఇంకా భక్తుడు ఏమని సెలవిస్తున్నాడంటే, మన హృదయం అనే పలక మీద ఆ మాటను లిఖించుకోండి అనేసి దేవుడు సెలవిస్తున్నాడు. ఆ యొక్క మాటలు మన పాదములకు దీపంగా ఉంటాయంట, మన కంఠానికి హారం వలె ఉంటాయి అనేసి ప్రభువు సెలవిస్తున్నాడు. కాబట్టి అటువంటి జ్ఞానయుక్తమైన మాటలు, దేవుని శక్తి కలిగినటువంటి మాటలను మన మనసును పెట్టుకోవడం అనేది అది మనకెంతైనా శ్రేయస్కరం. ఆ మాటల వలన మనం బ్రతికింపబడతాము. మనము సోలిపోయిన పరిస్థితుల్లో దేవుని యొక్క వాక్యం అనేది మనల్ని బలపరుస్తుంది. నీ ప్రతి పరిస్థితుల్లో దేవుని యొక్క వాక్యము నిన్ను లేవనెత్తుతుంది. నీ ప్రతి స్థితిగతుల్లో నిశ్చయముగా ఆ మాట అనేది నిన్ను పట్టుకొని బలపరుస్తుంది, లేవనెత్తుతుంది. కాబట్టి అటువంటి మాటలను నువ్వు మనసును పెట్టుకో. అంత మాత్రం కాకుండా ఆయన యొక్క ఆజ్ఞలను గనక మనము గైకొన్నట్లయితే గనక అది మనకు మేలు. ఆజ్ఞలు గైకొనేవాడు ఆయన ప్రేమించేవాడు అవుతాడనేసి దేవుడు సెలవిస్తున్నాడు. అటువంటి దేవుని యొక్క ఆజ్ఞలను మన యొద్ద మనం దాచిపెట్టుకొని ఆ ఆజ్ఞల ప్రకారంగా మనం నడిచినట్లయితే కనుక అది మనకును మన తరతరాలకును ఆ యొక్క దీవెనయు ఆశీర్వాదము కలుగుతుంది. ఎందుకనంటే దావీదు దేవుని యొక్క ఆజ్ఞలు గైకొన్నాడు కాబట్టి దేవునికి ఇష్టడుగా ఉన్నాడు. దేవుని యొక్క మాటలను అతని మనసును పెట్టుకున్నాడు. ఆయన యొక్క ఆజ్ఞలను అతని యొద్ద దాచిపెట్టుకొని దాని ప్రకారం నడిచాడు. కాబట్టి దావీదు వలన అతని సంతతి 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 అంతటికి కూడా బలమైనటువంటి దీవెన కలిగింది. అతని సంతతి అంతటికి కూడా బలమైన ఆశీర్వాదం అనేది దేవుడు అనుగ్రహించడం జరిగింది. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని జనాంగమా, ఆయన మాటలను మన మనసును ఉంచుకోవాలి. ఆజ్ఞలను మన యొద్ద దాచిపెట్టుకున్నట్లయితే కనుక అది మనకు మేలు కలుగుతుంది. పరిశుద్ధుడా యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. మీ మాటలు బట్టి మీకు మేము స్తుతులు చెల్లిస్తున్నాం. దీవించండి, ఆశీర్వదించి కృప చూపండి. యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.